ఈనాటి ఈ దీక్ష బహుశా స్వతంత్ర భారతదేశంలో ఏడు దశాబ్దాల తర్వాత భారత రాజ్యాంగం పైన ఇంత ప్రమాదకరమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి సంఘటన ఈ దేశ చరిత్రలో లేదు. మొట్టమొదటిసారి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి భారత రాజ్యాంగమే పనికిరాదు, కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవాల్సిందే అని ఒక ప్రమాదకరమైనటువంటి స్టేట్మెంట్ని మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవ్వటం తెలంగాణ వాసులుగా మనమందరం సిగ్గుపడేటువంటి అంశంగానే నేను భావిస్తా ఉన్నాను. ఎందుకనంటే భారత రాజ్యాంగం అంటే ఈ దేశ పౌరులందరికీ జీవన విధానం. భారత రాజ్యాంగం అంటే రిజర్వేషన్లు ఒక్కటే కాదు. భారత రాజ్యాంగం అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకి పనికొచ్చేటువంటి అంశాలు మాత్రమే కాదు. భారత రాజ్యాంగం అంటే రాచరిక వ్యవస్థను తొలగించి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ఒక ఓటు హక్కును కల్పించి తన ప్రభుత్వాన్ని తనే ఏర్పాటు చేసుకోవటానికి కావలసిన హక్కును కల్పించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం భారత రాజ్యాంగం. ఈ దేశంలో ఉన్నటువంటి సగ జనాభాలో సగభాగమైనటువంటి మహిళలందరికీ కూడా హక్కులు లేనటువంటి రోజుల్లో హిందూ కోడ్ బిల్లును తీసుకొని వచ్చి వారి కేవలం పెళ్లినే కాకుండా తండ్రి ద్వారా వచ్చేటువంటి ఆస్తులో కూడా వాటా కల్పించి సమానమైనటువంటి హక్కును కల్పించినటువంటి గ్రంథం కూడా భారత రాజ్యాంగం. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా మహిళకైనా పురుషులతో సమానమైనటువంటి సమానమైనటువంటి పుస్తకం భారత రాజ్యాంగం. ఈరోజు మహిళలందరూ కూడా దేశంలో తల ఎత్తుకొని సగర్వంగా వాటా కోసం, హక్కుల కోసం పోరాటం చేస్తా ఉన్నారంటే అది భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కే. ఈరోజు దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ వ్యక్తీకరణ కోసం ప్రతి పౌరుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు అంటే అది భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కే. రాత్రి రాత్రి పోలీసులు వచ్చి మనల్ని అరెస్ట్ చేస్తే నిస్సహాయులుగా ఉన్నటువంటి అత్యంత సామాన్యుడికి సంబంధించిన కుటుంబ సభ్యులు హక్కును కల్పించింది కూడా భారత రాజ్యాంగమే.
అసలు భారత రాజ్యాంగమే లేకపోతే ఈ దేశంలో పుట్టినటువంటి కోట్లాది మంది సామాన్య ప్రజానీకానికి ఈ పాలనలో వాటానే లేదు, భాగస్వామ్యమే లేదు. కేవలం రాజులు రాజ్యాలు మాత్రమే ఉండేవి. ఆ రాజులు రాజ్యాల నుంచి బయటకు తీసుకొని వచ్చి నీ కోసం నీ ప్రభుత్వాన్ని ఏలు ఎన్నుకో, ప్రతి ఐదు సంవత్సరాలకి ఆ ప్రభుత్వం సరిగా పనిచేస్తుందో లేదో తెలుసుకొని మళ్ళీ నీకు కావలసిన ప్రభుత్వాన్ని ఎన్నుకో అని చెప్పి ఓటు హక్కు ద్వారా ప్రతి పౌరుడికి హక్కు కల్పించిన అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తులనాడుతూ ఇది పనికిరాదు, కొత్తది రాసుకోవాలి అని అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమీ ఉండదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కేవలం రాజరిక ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ప్రజాస్వామ్యం వద్దు, ప్రజలకి హక్కులు వద్దు, వాళ్ళకి ఓటు వద్దు, నేను చేసిందే శాసనం కావాలని ఆలోచన చేసేటువంటి ఒక భూస్వామ్య మనస్తత్వంతో కూడినటువంటి రాజు మాత్రమే ఇటువంటి ఆలోచన చేయగలడు. ఆ రాజరిక వ్యవస్థకి ఈ దేశంలో ఉన్నటువంటి మహానుభావులు అనేక మంది పోరాటం చేసి, త్యాగాలు చేసి, ప్రాణాలు అర్పించి ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చారు. ఇచ్చినటువంటి ఈ స్వతంత్ర భారతదేశాన్ని ఎలా ఏలుకోవాలో, ఎలా బ్యూరోక్రసీ ఉండాలో, ఎలా జ్యుడిషియరీ ఉండాలో, ఎలా లెజిస్లేచర్ ఉండాలో స్పష్టంగా ఒక గ్రంథంలో రాసి దీని వలన మీరు పాలన చేసుకోండి, అద్భుతమైనటువంటి ప్రజాస్వామ్యం ప్రపంచంలోనే గొప్పగా భారతదేశంలో నిలబడుతుందని చెప్పి పునాదులేసినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం భారత రాజ్యాంగం. ఏం తక్కువ అయిందయ్యా భారత రాజ్యాంగంలో? ఒక్కసారి నువ్వు ప్రియాంబుల్ చదివితే, ఒక్కసారి ప్రియాంబుల్ చదివితే ఆ ప్రియాంబుల్లోనే మొత్తం దాని సారాంశం అంతా ఉంది. ఈక్వాలిటీ గురించి చెప్పింది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ గురించి చెప్పింది, ఎవడు ఎక్కడ పుట్టినా ఏ మతాన్నైనా స్వీకరించేటువంటి హక్కును కల్పించి లౌకికవాదాన్ని చెప్పింది. కులమైన మతమైన రాజైనా అర్భకుడైనా అందరూ సమానమే అని చెప్పింది. కోట్లాది రూపాయలకు అధిపతి అయినటువంటి అంబానీకి ఒకటే ఓటు హక్కు, ఎక్కడో మారుమూల గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి తినటానికి తిండలేకపోయినటువంటి సామాన్యుడికి కూడా ఒకటే ఓటు హక్కు. ఇద్దరూ సమానమే, మీకు కావలసిన ఆలోచనకు అనుగుణంగా మీ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అని చెప్పింది.
కాదు కాదు, అందరూ సమానం కాదు, మేము మాత్రమే ఏలాలి అని ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించగలరు. అలా వ్యతిరేకించే వాళ్ళల్లో KCR మొట్టమొదటిగా ఈ డెబ్బై ఏళ్ళ తర్వాత బయటకు వచ్చి భారత రాజ్యాంగం బాగలేదు అని చెప్తే అసలు భారత రాజ్యాంగం ద్వారా లబ్ధి పొందుతున్న ప్రతి పౌరుడు కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పడం కోసమే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ ఎస్సీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఇదేదో కేవలం దళితులకు సంబంధించిన అంశమనో, లేకపోతే గిరిజనులకు సంబంధించిన అంశమనో, లేకపోతే రిజర్వేషన్లకు సంబంధించిన అంశం అని మాట్లాడుకుంటే సరిపోయేటువంటి అంశం కాదు. నేను చూశాను కొన్ని రాజకీయ పార్టీల ప్రతిస్పందన, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ. అయ్యో KCR, నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడతావా, దళితులను అవమానపరుస్తున్నావు, బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరుస్తున్నావు. ఇది కేవలం దళిత గిరిజనులు ఒక్కటే కాదు, ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుణ్ణి అవమానపరిచినట్టుగానే భావించాలి. అలా భావించినప్పుడే సమాజం సమాజం అంతా నిలబడి భారత రాజ్యాంగం కోసం నిట్టనలో నిలబడి కొట్లాడేటువంటి పరిస్థితులు వస్తాయి. అలా ఆలోచన చేసే విధంగా మనమందరం భారత రాజ్యాంగం గురించి విపులీకరించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. అలా చేపట్టకపోతే ఏ మహానుభావులైతే మన కోసం త్యాగాలు చేసి స్వాతంత్రం ఇచ్చి భారత రాజ్యాంగాన్ని అందించారో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వాళ్ళు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని, రాజ్యాంగాన్ని పూర్తిగా మనం మర్చిపోయి వదిలేసుకున్న భవిష్యత్ తరాలకి చాలా అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతాం. అందుకే KCR కి చాలా స్పష్టంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పక్షాన చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, నువ్వు చెప్పాల్సింది సారీ కాదు, క్షమాపణలు అంతకంటే కాదు, నీ ఆలోచన విధానం ఏంటో పూర్తిగా అవగతమైంది. ఒక ప్రెస్ మిత్రుడు కూడా అడిగాడు, అమెండ్మెంట్స్ గురించి మాట్లాడుతా ఉన్నారా మీరు, మార్పుల గురించి మాట్లాడుతున్నారంటే కాదు కాదు, అమెండ్మెంట్స్ గురించి కాదు, అసలు కొత్త రాజ్యాంగమే కావాలనేటువంటి నీ ఆలోచన, నీ ముసుగు బట్టబయలైంది, భారత ప్రజానికానికి తెలిసింది. కాబట్టి నువ్వు ఎన్నికలకి అనర్హుడి, ఈ రాష్ట్రాన్ని పాలించడానికి కూడా అనర్హుడి. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను పాలన చేస్తా అని చెప్పినటువంటి వ్యక్తి ఈ భారత రాజ్యాంగం పనికిరాదని అంటే రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడేటువంటి గవర్నర్లు కానీ, లేకపోతే ఇతరత్ర జ్యుడిషియరీ వ్యవస్థ కానీ, భారత రాష్ట్రపతి కానీ తక్షణమే స్పందించాలి. భారత రాజ్యాంగం పనికిరాదని చెప్పిన ఈ ముఖ్యమంత్రిని తొలగిస్తే తప్ప ఈ భారత రాజ్యాంగానికి గౌరవం ఉండదు కూడా ఈ దేశంలో అని చెప్పి చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి.
ఈ దేశంలో భారత రాజ్యాంగం మీదనే ఆధారపడి స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. భారత రాజ్యాంగాన్ని ఆధారం చేసుకునే చట్టసభల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దురదృష్టం ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, చట్టసభల్లో ఉన్నటువంటి నాయకులు కానీ బయటకు వచ్చి ఈ చట్టసభల్లోకి మేము వచ్చిందే భారత రాజ్యాంగం పదవులు ఇవాళ పనికిరావని చెప్తా ఉన్నావు, కాబట్టి మేము దీన్ని త్యజిస్తున్నామని చెప్పి వాళ్ళు బయటకు వచ్చైనా మాట్లాడి KCR ఎమ్మటి నిలబడాలి. అలా త్యజించకుండా ఇంకా KCR మాట్లాడింది కరెక్టే అని చెప్తా ఉంటే నిజంగా ఈ నాయకులు సోయి ఏమైపోయిందో, వీళ్ళ ఆలోచన ఏమైపోయిందో అనేది కూడా బాధ కలుగుతా ఉంది. KCR అంటే ఒక రాజరిక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతను మాట్లాడాడు. కానీ మిగతా వాళ్ళకి ఏమైంది? ఇంకొక మంత్రి మాట్లాడతాడు, జగదీశ్వర్ రెడ్డి, బూతులు తిడితే నాయకులు అవుతారా అని. భారత రాజ్యాంగం గురించి అంత అడ్డగోలుగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రిని బూతులు కాదు ఇంక ఏం చేసినా తప్పులేదని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అసలు బూతుల సంస్కృతిని బూతుల సంస్కృతిని అసభ్య పదజాలాన్ని, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని ఈ దేశంలో ప్రవేశపెట్టిందే ఈ KCR మీ నాయకుడే అన్న సంగతిని నువ్వు మర్చిపోయి మిగతా ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళని బూతులు తిడితే నాయకులు అవుతారా అంటే ఆవేదన. ఇవాళ ప్రీతం మాట్లాడాడు అంటే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఉంది కాబట్టే ఆ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్తో ఇవాళ మాట్లాడగలిగాడు. లేకపోతే ఇంకోళ్ళు మాట్లాడగలిగారు అంటే ఆ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ద్వారా వచ్చింది అని. అవే లేకుండా చేయాలనేటువంటి ఆలోచన చేస్తే ఈ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకి ఈ దేశానికి నెట్టివేయబడుతుంది. కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీగా భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ అవసరాన్ని ప్రతి స్థాయిలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు గుర్తించాలి, ప్రతి మహిళ గుర్తించాలి, ప్రతి ఓటరు గుర్తించాలి. హక్కులు కావాలనుకునేటువంటి ప్రతి పౌరుడు కూడా దాని గురించి గుర్తించి మా హక్కులను కాలరాయటం చేయాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనే KCR చేస్తా ఉన్నాడు. ఆ కుట్రలో భారత రాజ్యాంగం ఈ దెబ్బ తినకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది అని చెప్పి పెద్ద ఎత్తున ఆలోచన చేసి ఒక కార్యక్రమాన్ని ఇక్కడే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు కూడా ఉన్నారు. నన్ను మొన్న మేమిద్దరం ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఈ విషయం గురించి లోతుగా చర్చించాం. తప్పనిసరిగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పక్షాన ఇది అందరి సమస్య, ఇది ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడి సమస్య, ప్రతి ముస్లిం సమస్య, ప్రతి కులవాది సమస్య, ప్రతి దళితుడి సమస్య, ప్రతి గిరిజన సమస్య, ప్రతి ఓటరు సమస్య, ప్రతి మహిళా సమస్య, ప్రతి ఉద్యోగ సమస్య, ప్రతి విద్యార్థి సమస్య, వీళ్ళందరి సమస్యలే భారత రాజ్యాంగం పరిష్కారం చూపించింది. ఆ సమస్యల పరిష్కారం లేకుండా చేసి కేవలం కొద్ది మంది భూస్వామ్య శక్తులకి, మత ఛాందసవాద శక్తులకి మాత్రమే అధికారం కట్టబెట్టాలనేటువంటి ఒక భయంకరమైన కుట్ర ఈ దేశంలో జరుగుతూ ఉంది. ఆ కుట్ర నుంచి మన హక్కులు కాపాడుకోవటం కోసం మనం అందరం నడుం బిగించాలి. నడుం బిగించాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పక్షాన జిల్లా స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్యక్రమాలు తీసుకుందాం. తీసుకోవటమే కాదు, భారత రాజ్యాంగాన్ని సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి పంచే కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన చేపడతాం. చదవండి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం చదివితే అన్ని సకల సమస్యలకి పరిష్కారం దాంట్లోనే ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం ద్వారానే మన సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతాయనేటువంటి అంశాన్ని కూడా ప్రజలందరికీ చెప్పుదాం. భారత రాజ్యాంగాన్ని అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకం చేయటమే కాకుండా ఒక పిలిపిద్దాం. ఏ ఒక్క టిఆర్ఎస్ నాయకుడు కానీ కార్యకర్త కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి దండేసినా ముట్టుకున్నా ఇది అపవిత్రమైంది, తిరిగి దీన్ని పవిత్రం చేయాలని పాలాభిషేకం చేద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా టిఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ ఒక్క వ్యక్తి కూడా భారత రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే టిఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి బయటికి రండి, లేకపోతే రాజ్యాంగానికి, బాబాసాహెబ్ అంబేద్కర్కి, హక్కులకి వ్యతిరేకులుగా ఈ రాష్ట్రంలో మనం వాళ్ళందరినీ నిలబెడదాం. ఆ నిలబెట్టే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన అన్ని వింగ్స్ కూడా ఈ బాధ్యతలు చేపట్టాలి. ముందుగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పక్షాన తీసుకోవటమే కాదు, ఆ తర్వాత మహిళా కాంగ్రెస్ పార్టీ పక్షాన సగ జనాభా ఉన్నటువంటి మహిళలకి అద్భుతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడే కార్యక్రమాన్ని ముందుగా మహిళలకు ఇద్దాం. తర్వాత మిగతా కిసాన్ సెల్కి ఇద్దాం, యువజన కాంగ్రెస్కి ఇద్దాం. అందరం ఫేజ్ల వారిగా ఇది ఒక ఆరు మాసాల కార్యక్రమంగా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో తీసుకొని ఈ సమాజంలో భారత రాజ్యాంగం కావాలా, హక్కులు కావాలా, ఓటు హక్కు కావాలా, సమానత్వం కావాలా, లేకపోతే రాజరిక వ్యవస్థ కావాలా, బానిసత్వం కావాలా తేల్చుకోండి అని చెప్పి రాజరిక వ్యవస్థ కావాలనుకున్నటువంటి వాళ్ళు, బానిసలుగా ఉండాలనుకున్నటువంటి వాళ్ళు టిఆర్ఎస్ పక్కన వెళ్ళండి. ప్రజాస్వామ్యం కావాలనుకున్నటువంటి వాళ్ళు, హక్కులు కావాలనుకున్నటువంటి వాళ్ళు, సమానత్వం కావాలనుకున్నటువంటి వాళ్ళంతా ఒక పక్కకి రండి అని చెప్పి అందరినీ ఒక దగ్గర తీసుకొని వచ్చి భారత రాజ్యాంగం కాపాడుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఈ యాక్షన్ ప్లాన్ని తప్పనిసరిగా మనమందరం ఆచరిద్దాం. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిగతా నాయకులతో కూడా అందరితో మాట్లాడి ఒక డీటెయిల్డ్ యాక్షన్ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయవలసిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.